హాయ్ అండి, welcome to Jyothi's kitchen. నేను కారం ఎలా ఆడించుకోవాలో చెప్తున్నాను, కొలతలతోటి గ్రాములతో సహా చెప్తున్నాను. నేను 2 కేజీలు మిరపకాయలు తీసుకున్నానండి, 2 కేజీలు మిర్చి. ఇవన్నీ ముచ్చుకలు తీసి సగం ముక్కలు చేసి బాగా ఎండబెట్టి ఉంచుకున్నాను. 2 రోజులు బాగా ఎండబెట్టాను. 2 కేజీలు మిరపకాయలకి అర కేజీ ధనియాలండి. ఇవి వేపాలన్నమాట. ధనియాలు సరుకులు వేపాలి, లైట్గా మాడిపోకుండా దోరగా వేపాలి. అర కేజీ ధనియాలు 2 కేజీలకి అర కేజీ అండి. ఒకవేళ మీరు కేజీ ఎండుమిరపకాయలు తీసుకున్నారనుకో, అప్పుడు పావు కేజీ ధనియాలు తీసుకోవాలి. నేను 2 కేజీలు కాబట్టి పసుపు పావు కేజీ తీసుకున్నానండి. మీరు ఒకవేళ కేజీ మిరపకాయలు ఆడించుకుంటే 100 గ్రాములు పసుపు కొమ్ములు చాలు. పసుపు కొమ్ములు కొద్దిగా ఎండబెట్టి నేను కొద్దిగా చెదగొట్టాను, మిల్లులో బాగా నలుగుతుందని. 200 గ్రాములేమో జీలకర్ర, 2 కేజీలకి 200 గ్రాములు. అదే మీరు కేజీ మిర్చి ఆడించుకుంటే 100 గ్రాములు చాలు. అదే మీరు అర కేజీ మిరపకాయలు ఆడించుకున్నారనుకో 50 గ్రాములు జీలకర్ర చాలు. 100 గ్రాముల కంటే 50 గ్రాములు పసుపు చాలు. పసుపు కొమ్ములు 50 గ్రాములు, జీలకర్ర 50 గ్రాములు అలా తీసుకోండి. అర కేజీ మీరు ఆడించుకుంటే కనుక. కేజీకి అయితే 100 100. నేను 2 కేజీలు కాబట్టి 200 గ్రాములు తీసుకున్నాను. ఇదేమో పావు కేజీ తీసుకున్నాను. 200 గ్రాములు చాలు, నేను పావు కేజీ వేస్తున్నాను. ఈ మెంతులు 100 గ్రాములు తీసుకున్నానండి. ఇవేమో యాలక్కాయి, లవంగ మొగ్గ, ఇది బిర్యానీలో వేస్తాం కదండి, స్టార్ పువ్వు అంటారు, అవి కొద్దిగా వేసాను, ఎక్కువ కాదు కొద్దిగానే. ఇవి 50 గ్రాములు 50 గ్రాములు చొప్పున తీసుకున్నాను. ఇగో దాల్చిన చెక్క ఇదో 25 గ్రాములు. ఈ గసగసాలు ఇవి 25 గ్రాములు తీసుకున్నాను. ఇవన్నీ దోరగా వేపాలండి. మిరపకాయలు వేపక్కర్లేదు, మిరపకాయలు బాగా 2 రోజులు ఎండబెడితే చాలు. ఈ సరుకులన్నీ మాత్రం మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని స్లోగా వేపుకోవాలండి మొత్తం అన్నీ కూడాను. ఈ సరుకులన్నీ వేపాలి ధనియాలతో సహా. ఇవన్నీ వేపేసి మిరపకాయలు బాగా బాగు చేసుకుని ఎండబెట్టుకున్న తర్వాత ఇదిగో నేను క్యాన్లో వేసుకున్నాను, ఆడించుకుంటాను. ఆడించిన తర్వాత దీంట్లో వెల్లుల్లి కలుపుతాను, చూపిస్తాను మీకు. ఆడించిన తర్వాత వెల్లుల్లి కలపడం చూపిస్తాను. ఈ మెజర్మెంట్స్తో మీరు కారం ఆడించుకుంటే ఏ కర్రీకైనా చాలా బాగుంటుంది, వెజ్ ఆర్ నాన్ వెజ్. ఓకేనా? హాయ్ అండి, ఇదిగో నేను కారం ఆడించుకొచ్చేసాను. ఇదిగో వెల్లుల్లి కలుపుతున్నాను. వెల్లుల్లి ఈ విధంగా మనం కొంచెం కారం వేసి రోట్లోనూ అప్పుడు చెదగొట్టాలి, దానికి అంటుకోకుండాను. కొంచెం ఒక 100 గ్రాముల కంటే తక్కువే, 50 గ్రాములు తీసుకున్నాను నేను వెల్లుల్లి. ఇలా కారం వేసి ఇలా చెదగొట్టాలి. అప్పుడు మళ్ళీ ఇందులో వేసేయాలి చెదగొట్టినవి అన్నీని. ఈ చెదగొట్టిన వెల్లుల్లి అంతా ఈ కారంలో వేసేయాలి. వేసేసిన తర్వాత మొత్తం అంతా కలపాలి. ఇదిగో నేను 2 కేజీలు మిరపకాయలు, అర కేజీ ధనియాలు, పావు కేజీ వెల్లుల్లి, 200 గ్రాములు జీలకర్ర, 100 గ్రాములు మెంతులు, 50 గ్రాములు అవి గసగసాలు, ఇవన్నీ సరుకులు వేసాను కదండి. మొత్తం మసాలా దినుసులన్నీ కలిపి వేపేసి ఆడించేసాను. ఇదిగో నేను ఇప్పుడు ఈ డబ్బాలో స్టోర్ చేసుకుంటాను. అంతే, ఎంతకాలమైనా ఉంటుందండి. అస్సలు తడి తగలకూడదు. మిరపకాయలు కొన్నప్పటి నుండి ఆడించే వరకు, కారం డబ్బాలోకి వెళ్ళే వరకు ఏ విధంగానూ వాటికి తడి తగలకూడదు. ఆ విధంగా మనం జాగ్రత్తగా చేసుకుంటే 6 నెలల వరకు ఉంటుందండి కారం, పాడవదు. బయటే పెట్టుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదు. ఒక చిన్న డబ్బాలోకి తీసి మనం వాడుకోవడమే. 6 నెలల వరకు ఉంటుంది ఈ విధంగా చేసుకుంటే. సరేనా? డబ్బాలు వేస్తాను. ఇదిగోండి కారం ఎలా ఆడించాలో నేను చూపించాను కదా కొలతలో, డబ్బాల్లో వేస్తాను. ఇదిగో డబ్బా నిండింది. ఇదేమో వాడుకోవడానికి చిన్న దాంట్లోకి తీసుకున్నాను, ఇది వాడుకోవడానికి. ఇదేమో నిల్వ ఉంటుంది. ఇది అయిపోయినప్పుడల్లా ఇందులో నేను తీసుకుంటాను. అయితే ఎయిర్ వెళ్ళకుండా మీరు మూత టైట్ కంటైనర్లో పెట్టుకోవాలి. ఏ టైట్ కంటైనర్లోనూ ఇలా మూత పెట్టేసుకుని టైట్గా మూత బిగించుకుంటే 6 నెలల వరకు మీకు నిల్వ ఉంటుందండి కారము, చెడిపోదు. ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదు, బయటే ఉంటుంది. సరేనా? నేను 2 కేజీలకి సరిపడా కొలతలు చెప్పాను మీకు. మీరు కేజీ అనుకోండి, అందులో హాఫ్ హాఫ్ అన్నీ సగం సగం వేసుకోండి సరుకులు. లేదు అర కేజీ ఆడించుకునే వాళ్ళైతే అందులో 1/4 సరుకులు వేసుకుని మిర్చి బాగా ఎండబెట్టుకోవాలండి. మనం మిరపకాయలు సెలెక్ట్ చేసుకునేటప్పుడే మంచి ఎర్రటి మిరపకాయలు తీసుకుంటే కారం ఎర్రగా ఉంటుంది. అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. మిరపకాయలు మంచి ఎర్రగా ఉండి సెలెక్ట్ చేసుకోవాలండి. ఎర్రగా ఉండి అది ఎరగదీస్తే లోపల ఎర్రగా గింజలు బాగా ఉంటే ఆ కారం ఎర్రగా ఉంటుంది, కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఏ కూర అయినా, వెజ్ అయినా నాన్ వెజ్ అయినా కారం బాగుంటేనే కూర టేస్ట్ బాగుంటుందండి. అది గుర్తుంచుకుని మనం మంచి మిరపకాయలు సెలెక్ట్ చేసుకుని ఇలాగా కారం ఆడించుకుని ఇలాగా వెల్లుల్లి కలిపి నిల్వ చేసుకుంటే జాగ్రత్తగా టైట్ పెట్టేసుకుని మూత ఎంతకాలమైనా ఉంటుందండి. Okay, thank you. కావలసిన వాళ్ళు ఈ విధంగా ఆడించుకోండి. Thank you. Bye.